ఏపీ ప్రతిపక్ష నాయకుడు వైఎస్ jagan త్వరలో C.B.I కేసుల నుంచి బయటపడడం ఖాయమని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. అదేంటి, ఈడీ వరుస ఛార్జ్షీట్లు నమోదు చేస్తూ ఉచ్చు బిగిస్తూ ఉంటే jagan కేసుల నుంచి ఎలా బయటపడతాడు అనేదేమో మీ డౌట్. jagan అక్రమాస్తుల కేసులో అధికారులు సహకరించారంటూ 8 మంది సీనియర్ ఐఏఎస్ అధికారులపై కూడా C.B.I కేసులు నమోదు చేసింది. అయితే అవన్నీ కాంగ్రెస్ హయాంలో మంత్రులు తీసుకున్న నిర్ణయాలు వీరు అమలుపరిచారు, కానీ వాటిలో అధికారులు ఏ సంబంధం లేదని వాదించినా పట్టించుకున్న నాదుడే లేదు. jagan ఎన్ని కేసుల్లో పీకల్లోతులో మునిగేలా చేయాలనే కుట్రతో సీనియర్ ఐఏఎస్ అధికారులు బలి చేశారని అప్పట్లో వార్తలు వచ్చాయి. వీరిలో ఐఏఎస్ అధికారులు శ్రీ లక్ష్మి జైలు పాలై ఆరోగ్యం దెబ్బతింది. ఆ తర్వాత బెయిల్ వచ్చిన తర్వాత ఆమె కోర్టుకు చుట్టూ తిరగడం తప్పలేదు. ఇక మరో అధికారి శ్రీ రత్నప్రభకు కూడా హైకోర్టు ఇప్పటికీ క్లీన్ చిట్ వచ్చింది. అంతేకాదు, మంత్రివర్గం తీసుకున్న నిర్ణయాలు అధికారులు అమలు చేసినందుకు వారిపై అభియోగాలు అని హైకోర్టు C.B.I అధికారులు అక్షింతలు వేసింది. ఇక మరో సీనియర్ అధికారి శాంభుపై అభియోగాలు కూడా కోర్టు కొట్టివేయడంతో ఆ కేసుల నుంచి బయటపడుతున్నారు. అలాగే మరో సీనియర్ ఐఏఎస్ అధికారి పిపి ఆచార్యపై జరగాల్సిన విచారణపై కోర్టు స్టే విధించింది. మరో అధికారి ఆదిత్యనాథ్ దాస్ కి కూడా హైకోర్టు నుంచి ఊరట లభించింది. అయితే రత్నప్రభకు హైకోర్టు క్లీన్ చిట్ ఇవ్వడం C.B.I సుప్రీంకోర్టును ఆశ్రయించింది. కానీ సుప్రీంకోర్టు కూడా రత్నప్రభ క్లీన్ చిట్ ఇవ్వడాన్ని సమర్థించి ఇక మిగిలిన అధికారులు కూడా త్వరలో కేసుల నుంచి విముక్తి అవుతున్నట్లు సమాచారం. ముందు నుంచి ఐఏఎస్ అధికారులు చెబుతూనే ఉన్నారు, నాటి కాంగ్రెస్ మంత్రులు చెప్పిన వాటినే అమలు చేశాం, కానీ jagan కేసులో మాకేం సంబంధం లేదని వాపోతున్నారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, కాంగ్రెస్తో కుమ్మక్కైన చంద్రబాబు కానీ, ఎల్లో మీడియా కానీ వారిని పట్టించుకోలేదని jagan రాజకీయంగా దెబ్బతీయాలనే కుట్రతో సీనియర్ అధికారులు కూడా కేసులో ఇరికించి వారి కెరియర్ను ఘోరంగా దెబ్బతీశారు. ఇక jagan పై ఉన్న అభియోగాలు కూడా కోర్టు దాదాపుగా కొట్టివేశాయి. ముందు నుంచి న్యాయ నిపుణులు చెప్తూనే ఉన్నారు jagan పై కేసులు నిలిచేవి కావని. అయితే చంద్రబాబు ఇంకా కేంద్ర ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకుని ఈడీ కేసులతో jagan రాజకీయంగా దెబ్బతీసి మళ్లీ అధికారంలోకి రావాలని పన్నాగాలు పన్నుతున్నారు. ఎన్ని కేసులు పెట్టినా jagan వీటన్నింటి నుంచి నిర్దోషిగా బయటపడడం ఖాయమని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.